నమస్తే, welcome to Swatantra Focus. వాస్తవానికి ఎస్ఐబి అనేది ఒక కౌంటర్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. సాధారణంగా తీవ్రవాదుల కార్యకలాపాలపై నిఘా పెడుతుంది స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో. అయితే తెలంగాణలో మాత్రం సీన్ మారింది. బీఆర్ఎస్ రాజకీయ ప్రత్యర్థులపై ఎస్ఐబి నిఘా పెట్టింది. అంతేకాదు, బడా వ్యాపారులు, రియల్టర్ ఫోన్లను కూడా ఎస్ఐబి అధికారులు ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రియల్టర్లను బెదిరించి వారితో గులాబీ పార్టీ కోసం ఎలక్టోరల్ బాండ్లు కొనిపించారన్న ఆరోపణలు హల్చల్ చేస్తున్నాయి.
Special intelligence bureau phone tapping వెలుగులోకొచ్చిన సందర్భంగా మార్మోగుతున్న పేరిది. స్పెషల్ ఇంటెలిజెన్స్ అనేది ఓ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. దేశంలో మావోయిస్టులు, తీవ్రవాదుల కార్యకలాపాలపై నిఘా కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ ఇది.
ఈ phone tapping వ్యవహారంలో కూడా ప్రభుత్వము లక్షల సంఖ్యలో విపక్షాలై, వ్యాపారులై లేదా సమాజంలో ప్రముఖులై, రియల్ ఎస్టేటు బాధ్యులై, వ్యాపారులు అందరూ కూడా phone tapping జరిగింది అనేటువంటిది మరి ఆరోపణలు. ఒకవైపు పోలీసులేమో ప్రభుత్వం చెప్పితే చేశామని, కేటీఆర్ గారేమో వారు మాట్లాడుతూ జరిగితే జరిగి ఉండొచ్చు, ఒకరిద్దరి లంగాలై లుచ్చాలే జరిగిండొచ్చు అని వారు మాట్లాడుతారు. అదేదో పోలీసుల పని మాత్రమే వారు చెప్తున్నారు. పోలీసులేమో ప్రభుత్వం ఆదేశాల మేరకు జరిపామని. ఈ రకంగా బాహాటంగా ఈ రెండు పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు బురద జల్లే విధంగా నాటకీయ ఫక్కీలో ప్రజలను అసలు సమస్యల మీద నుంచి.
సహజంగా మావోయిస్టులు, తీవ్రవాదుల కార్యకలాపాలపై చెక్ పెట్టడమే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ప్రధాన లక్ష్యం. ఈ లక్ష్య సాధనలో భాగంగా అనేక తీవ్రవాద సంస్థలు, వాటిలో పనిచేసే వ్యక్తులపై ఎస్ఐబి నిఘా పెడుతుంది. స్థూలంగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే ఇది. అయితే తెలంగాణలో ఎస్ఐబి అందుకు భిన్నంగా రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేసింది. తెలంగాణలో ఉప ఎన్నికలు జరిగిన సమయాల్లోనూ ప్రత్యర్థి పార్టీలను కట్టడి చేయడానికి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోను గత ప్రభుత్వం ఉపయోగించుకుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఉప ఎన్నికల సమయంలో అప్పటి అధికార పార్టీకి సంబంధించిన డబ్బులను కూడా ఆయా నియోజకవర్గంలోని చోటామోటా నాయకులకు ఎస్ఐబి అధికారులే తరలించారన్న ఆరోపణలున్నాయి.
ఇదంతా ఒక ఎత్తైతే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో లీలలు మరికొన్ని వెలుగుచూశాయి. రాజకీయ ప్రత్యర్థులతో పాటు బడా వ్యాపారవేత్తలు, రియల్టర్ల ఫోన్లను కూడా ఎస్ఐబి అధికారులు ట్యాప్ చేశారన్న విషయం బయటకొచ్చింది. ఫోన్లు ట్యాప్ చేసిన తర్వాత వారిని బెదిరించి భారత రాష్ట్ర సమితి కోసం ఎలక్టోరల్ బాండ్లు కొనిపించారన్న విషయం వెలుగుచూసింది. అయితే ఇదంతా ఎస్ఐబిలోని ఒకరిద్దరు అధికారులు వారి ఇష్టానుసారం చేసిన పని కాదు. అధికారంలో ఉన్నవారు ఏం ఆశించారో అది చేసి పెట్టారు ఎస్ఐబి అధికారులు. అధికారంలో ఎవరున్నా తమ రాజకీయ ప్రత్యర్థులపై నిఘా పెట్టడం సహజమైన ప్రక్రియే. దీనికోసం యథేచ్ఛగా చట్టాలను ఉల్లంఘిస్తారనే ఆరోపణలున్నాయి. గతంలో ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని ఇరికించడం వెనుక కూడా phone tapping కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో ఒక దశలో అసలు నా ఫోన్ ట్యాప్ చేయడానికి మీరెవరు అంటూ కేసీఆర్ను ప్రశ్నించారు. అంతేకాదు, నలుగురు గులాబీ పార్టీ ఎమ్మెల్యేల కొనుగోలు ఎపిసోడ్లో బీజేపీకి చెందిన నేతలను పట్టుకున్న వ్యవహారం కూడా phone tapping లాంటి నిఘా ద్వారానే సాధ్యమైంది. మొత్తం మీద స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో నిఘా ఏ ఒక్కరికీ పరిమితం కాలేదు. అటు ప్రతిపక్షం, ఇటు అధికార పక్షం అనే తేడా లేకుండా అందరూ ఎస్ఐబి నిఘాలో ఉన్నట్లే అన్న అనుమానాలొస్తున్నాయి. ఇదిలా ఉంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో A1గా ఉన్న ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విదేశాల నుంచి వస్తే కానీ అసలు గుట్టు బట్టబయలవుతుందనే ప్రచారం నడుస్తోంది. మరోవైపు phone tapping వ్యవహారం జిల్లాల వరకు విస్తరించిందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి.